నమస్తే అండి. ఒక వైసీపీ పార్టీ కార్యకర్త అత్యుత్సాహం ప్రదర్శించి జైలు పాలయ్యాడు. ఏం జరిగిందంటే, మొన్న ఒక వీడియో కూడా చేసినాం. ఏమంటే, చెయ్యి లోన పెట్టేసుకుని షర్ట్ లోపల నాకు చేయలేదు, చంద్రబాబు నాయుడు వికలాంగుల పెన్షన్ పీకేశాడని చెప్పేసి ఒక విష ప్రచారానికి తెరదీసినాడు ఒక వ్యక్తి. అతనికి చెయ్యి లేదా అంటే అతని ప్రీవియస్ వీడియోలు చూస్తే చెయ్యి ఉంది. కేవలం కూటమి ప్రభుత్వంపై ఒక నెగిటివిటీని తీసుకురావడానికి దాన్ని చాలా మంది గట్టిగా సర్క్యులేట్ చేసినారు, గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్ళినారు. దీంతో కూటమి ప్రభుత్వం ఆగ్రహించింది. ఏ విధంగా చేస్తావు ఇలాగా, నీకు నిజంగా చేయలేకపోతే పెన్షన్ రాలేదంటే ఏ విధంగా అయినా ఆదుకుంటాం, కానీ నువ్వు నీ చేయి దాపెట్టేసుకొని షర్ట్లో పెట్టుకొని ఒక మిస్లీడింగ్ కంటెంట్ చేస్తా ఏమిద్దాం అనుకున్నావు సమాజానికి అని చెప్పేసి అరెస్ట్ చేసి బొక్కలేసినారంట. దాంతో మొత్తానికైతే సోషల్ మీడియాలో ఏదో వైరల్ అవుతానని అందుకోసమే ఈ పని చేసినట్లుగా అతను ఏదో చెప్పుకొచ్చినట్టు చెప్తున్నారు. మరి ఇంకొక విషయం కూడా, అతని మానసిక పరిస్థితి కూడా బాగోలేదంటూ బుకాయిస్తున్నాడట ఆ వ్యక్తి. మానసిక పరిస్థితి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టినాడు, పవన్ కళ్యాణ్ గారిని తిట్టినాడు, నారా లోకేష్ గారిని తిట్టినాడు. అదేవిధంగా అంత మానసిక పరిస్థితి బాగోపోతే పెన్షన్లు రావట్లేదు అనే విషయాన్ని ఇతనికి చెయ్యి ఉండి కూడా లేదని చెప్పినటువంటి విషయానికి సంబంధించి చూస్తే ఆశ్చర్యం వేయక మాందు. కాబట్టి ఒకవేళ విమర్శించాలంటే విమర్శ చేయండి, తప్పు కనపడితే కూటమి ప్రభుత్వం వైపు. అలా కాకుండా గుడ్డి విమర్శలు చేస్తే ఇలాగే రమేష్ అనే వ్యక్తి ఏ విధంగానైతే అరెస్ట్ పాలైనాడో, జైలు పాలైనాడో ఆ విధంగా అవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఏదైనా కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేస్తే ఎవ్వడే ఉండవు, కానీ ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోయి నాకు నోరు ఉంది కదా అని చెప్పేసి ఎగబడితే మాత్రం దాని పర్యవసానాలు ఎదుర్కోక తప్పదు.